చేతులు ఇచ్చి రాత్రి పగులైన దేవుణ్ణి మొక్కొద్దు కానీ ఆయనను మొక్కుతా నేను మాత్రం.
ఎవ్వరికి ఇయ్యలేదు, అంతా జూటా మాటలు, అంతా జూటా పుకారా లేపిండ్రు అందరు. ఎవ్వరికి ఇయ్యలేదు, అంతా జూటా మాటలు, అంతా జూటా పుకారా లేపిండ్రు అందరు.
ఇంత వయసు వచ్చింది, ఎవరు ఇస్తాం ఇస్తామని ఇంతవరకు ఏమీ లేదు నాకు. పద్మశాలి అంటే సాలోళ్ళు ఉన్నారు ఈ ఊర్లో, అన్ని కూడా లేకుండా చేసిండ్రు ఒకప్పుడు.
మాకు ఇల్లు అయితే వచ్చింది, బట్ మేము అడగ కూడా అడగలేదు. లేలే, ఒక్కళ్ళు కూడా కనీసం ఛాయ్ కూడా తాగలేరు మాతోటి.
మన ఇచ్చిర్రా?
ఈయన పుణ్యాన మాకు వచ్చింది ఇల్లు. మేము ఎవరైతే చేయలేరు మాకు ముప్పై ఏళ్ళ దినమా.
పుణ్యం వస్తుంది ఆయనకు. ఎంత మంచి మనిషి, ఇటువంటి మంచి మనిషి హస్నాబాద్లో అసలు లేడు.
ప్రస్తుతం అయితే మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా హస్నాబాద్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి స్థానికంగా కాంగ్రెస్ లీడర్లు సో ప్రతి ఇల్లుకు ఐదు వేలు కమిషన్ తీసుకుంటున్నారని చెప్పేసి అలిగేషన్స్ అయితే చేయడం జరిగింది. మరి వాస్తవంగా హస్నాబాద్ గ్రామ పంచాయతీకి సంబంధించి సో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు అయితే మనతో ఉన్నారు, సో వారి మాటల్లోనే సో నిజంగా వాస్తవంగా ఏదైతే వాళ్ళ నుంచి ఈ కమిషన్ రూపంలో కావచ్చు, ఏదైతే లంచం రూపంలో అమౌంట్ ఇచ్చిర్రా లేదా, లేకపోతే వారికి జెన్యున్గా ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చిర్రా అనేది వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు శిరీష.
సో వచ్చిందా ఇందిరమ్మ ఇల్లు నీకు?
వచ్చిందా?
సో మా డబ్బులు తీసుకొని ఇచ్చిర్రా ఇట్లా?
మాకు ఇల్లు వచ్చిందని చెప్పిండ్రు. చెప్పినాక మేము స్టా అది ప్రొజెక్టర్ అది ఇచ్చిండ్రు. ఇస్తేన ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు.
ప్రొసీడింగ్
ఇస్తే మేము అది స్టార్ట్ చేసుకుని తొందరగా స్టార్ట్ మాకు ఏమీ అడగలేరు, ఎవరేం అడగలేరు. వచ్చిందని స్టార్ట్ చేసుకున్నాము. అమౌంట్ కూడా పది దినాల్లో పడతాయని చెప్పిండ్రు. పది దినాల్లో పడ్డాయి కూడా అమౌంట్, కానీ ఎవరు ఏమీ అడగలేరు, ఎవరేమి ఇది తీసుకోలేరు.
ఎంత పడ్డది అమౌంట్?
లక్ష రూపాయలు పడ్డాయి.
సో ఎన్ని రోజులకు పడ్డది?
టెన్ డేస్ అయింది.
సో ఇందిరమ్మ ఇల్లు విషయంలో మీరు ఎవరికి కానీ ఒక రూపాయి అయితే ఎక్కడికి వెళ్ళలేదు.
ఒక్క రూపాయలు ఎవరికి ఇయ్యొద్దు అని చెప్పిండ్రు కూడా పెద్దలు.
సో కాంగ్రెస్ లీడర్లు ఏమన్నా పైసలు ఇస్తాను ఇల్లు పెడతాను, లేకపోతే క్యాన్సిల్ చేస్తాం,
లేదు, ఎవ్వరు ఏం చెప్పలేరు, ఎవ్వరు ఏమీ అడగలేరు. వచ్చింది మా అకౌంట్లోనే, నేరుగా మా అకౌంట్లోనే పడ్డాయి లక్ష రూపాయలు. ఎవరికి ఏమి ఇయ్యలేదు.
వచ్చింది, పడ్డాయి లక్ష రూపాయలు.
పైసలు ఏమన్నా పడ్డాయా? మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారా?
మేము ఎవరికి డబ్బులు ఇవ్వలే, ఎవరు అడగలే మాకు. డబ్బులు వచ్చినాయి ఎనిమిది దినాలు, మేము ఫోటో దిగిన ఎనిమిది దినాలకు డబ్బులు వచ్చినాయి. పదిహేను రోజులు అయ్యి మాకు వచ్చి డబ్బులు. మాకు ఎప్పుడు ఎవరు ఇల్లు ఇయ్యలేదు, ఎవరు తక్కువ పోతే కూడా ఒక ఇల్లు ఇయ్యలేదు మాకు. ఇప్పుడు కూడా మంది ఇండ్లలో ఉండం మేము. ఇప్పుడు మాకు ఈ రేవంత్ రెడ్డి వచ్చినందుకు మాకు ఇల్లు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి చల్లగానే వండుకోకు మాకు మంచిగా చేసిండు మాకు ఇల్లు ఇచ్చి.
సో ఎట్లా వచ్చినాయి లక్ష రూపాయల అకౌంట్లో పడ్డాయి?
అకౌంట్లో మా అకౌంట్లో పడ్డాయి, లక్ష రూపాయలు మా అకౌంట్లో పడ్డాయి.
తీసిరా, డ్రా చేసారా?
ఆవు తీసుకున్నాం తీసుకున్నాం సిమెంట్ తెచ్చినాం, కంకర తెచ్చినాం, అన్నీ తెచ్చినాం. మేము మళ్ళా ఇల్లు కట్టడానికి మళ్ళా సురువు చేస్తున్నాం.
సో ఎవరు ఇల్లు విషయంలో మీరు సెక్రటరీ కావచ్చు, స్థానికంగా లీడర్లకు కావచ్చు, ఎవరికి ఎక్కడ?
ఎవ్వరు అడగలేదు, మాకు ఇయ్యలేదు. మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషం ఉండదు. నాకు మంచిగా చేసిండ్రు.
సో మరి పైసలు ఇచ్చారు ప్రతి ఇల్లుకు ఐదు వేల లెక్క అని చెప్పేసి అంటున్నారు కదా.
ఎవ్వరికి ఇయ్యలేదు. అంతా జూటా మాటలు, అంతా జూటా పుకారా లేపిండ్రు అందరు, అంతా జూటా మాటలు.
ఉమ్.
అది ఒకరు మంచిగా ఉండరాదని చేస్తారు అట్లా.
బేస్మెంట్ వేసేసినాము, ఇంకా బియ్యం పోయలేదు, పోసాక బిల్లు పడుతుందని చెప్పిండ్రు.
ఉమ్. ఉమ్.
మేము ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేదు.
ఉమ్.
ఫస్ట్ నుంచి మస్తు కష్టాలు పడినాము, ఇల్లు రాలేదు.
ఇల్లు లేదా మీకు?
లేదు, ఇప్పుడు ఇల్లు వేస్తాం.
గతంలో ఏమన్నా డబ- డబుల్ బెడ్రూమ్ విషయంలో ఏమైనా అప్లికేషన్?
ఏం లేదు, ఎప్పుడు రాయం రాలేదు. నేను వార్డు నెంబరే, రేవంత్ రెడ్డి ఒక నుంచి ఫస్ట్ నేనే వార్డు నెంబర్.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ అయినాక ఎవరు గెలవకుండా నేను గెలిచేసిన. అప్పటి నుంచి వస్తుంది వస్తుంది అన్నారు, ఇంకా రాలేదు. ఇప్పుడు వచ్చేసింది, ఫలితం దక్కిందని సంతోషంగానే తిరిగినందుకు అంతే.
ఉమ్.
నా పేరు సకం పెంటయ్య, హస్నాబాద్.
ఉమ్.
నాకు ఇల్లు ఇంతవరకు ఎప్పుడు లేవు.
ఉమ్.
ఇంతవరకు ఇంత వయసు వచ్చింది, ఎవరు ఇస్తాం ఇస్తామని ఇంతవరకు ఏమీ లేదు నాకు. ఇప్పుడు వచ్చినందుకు పైసలు ఇచ్చిండు అంటున్నారు.
ఉమ్.
అయితే అయితే నన్నైతే ఎవ్వరు ఒక నయా పైస అడగలేదు. ఎన్నోసార్లు అన్నీ చేసినాం, ప్రతి ఒక్కరి కొరకు పోయి అడిగినాం, మాకే లాంటిది రాదు. పద్మశాలి అంటే సాలెళ్ళు ఉన్నారు ఈ ఊర్లో, అన్ని కూడా లేకుండా చేసిండ్రు. ఒకప్పుడు సాలెల్లో ఉన్నాం, సాలెళ్ళకి ఇల్లు ఇచ్చింది, పద్మశాలకి ఇల్లు ఇచ్చింది, ఇటు సార్ వచ్చింది ఇల్లు. ఇప్పుడైతే బేస్మెంట్ వరకు చేసిన, ఫోటో దిగినా ఇంకా పైసలు ఈ రోజు రేపు పడతాయన్నట్టు రాలేదు.
ఉమ్. నీ పేరు చెప్పి ఊరి పేరు.
నా పేరు కాశప్ప, హస్నాబాద్ గ్రామం.
ఉమ్.
నాకు ఇల్లు లేదు, గుడిసెలు ఉంటాయి ఇన్ని రోజులు.
ఉమ్.
నాకు రేవంత్ రెడ్డి నుంచి ఇల్లు వచ్చింది.
ఉమ్.
బేస్మెంట్ వేసిన, బెడ్ వస్తే బిల్లు ఇస్తామంటే చెప్పింది మేడం.
ఉమ్.
అంతే, ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేను. నా దగ్గర కూడా ఇవన్నీ కూడా అంత పుగారు లేపిండ్రు, పైసలు ఇచ్చిండ్రు పైసలు ఇచ్చిండ్రు అంటారు.
ఉమ్. అంటే ఎందుకు ఉత్తగానే ఎందుకు పుకార్లు లేపుతారు? ఇది ఇచ్చిన ఎంటర్ పట్టింది.
ఏమో ఎవరు చెప్పిండ్రేమో, మేము మాకు ఎవరు ఇక్కడ మా ఊళ్ళో ఎవ అందరు అన్నారు ఒక రూపాయి వేయకుండి, ఎవరు అడిగిన కూడా ఎవరికి ఏమి ఇది చేయకుండి, మీరు సొంతంగా ఇల్లు కట్టుకొని మీరు సొంతంగా మీ అకౌంట్లో పైసలు పడతాయంటే అట్లే కట్టినాం, అట్లే చేస్తున్నాం.
ఉమ్.
కానీ ఇంకా నేను బెడ్ పోయలేదు, బెడ్ పోస్తే నాకు అకౌంట్లో పడతా అంటే మేడం కూడా చెప్పింది, రెండు వాళ్ళు కూడా చెప్పిండ్రు.
ఉమ్.
పది.
నా పేరు గోపాల్, హస్నాబాద్. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తాయని చెప్పారు.
గట్టిగా. ఉమ్.
బట్ నమ్మి ఓట్లు వేసినాం వాస్తవానికి. బట్ ఇంతవరకు ఇల్లు లేదు, ఏం లేదు. కనీసం డబుల్ బెడ్రూమ్ మాటనే అయితే లేదు.
ఉమ్.
బట్ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ఆహ్, మాకు ఇల్లు అయితే వచ్చింది. బట్ మేము అడగ కూడా అడగలేదు. మేము కావాలంటే టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కూడా వేయలేదు. నార్మల్ జనరల్గానే ఉంటాం. బట్ మమ్మల్ని గుర్తించి ఇల్లు లేదని గుర్తించి ఇల్లు అయితే ఇప్పించారు. వాళ్ళకి చాలా thanks. But basement వేసినాము, బిల్లు కూడా వచ్చింది లక్ష రూపాయలు.
లక్ష రూపాయల బిల్లు వచ్చింది. లక్ష రూపాయలకి వెళ్ళి ఎవరికైనా ఏమైనా ఇచ్చారా?
లేలే, ఒక్కళ్ళు కూడా కనీసం ఛాయ్ కూడా తాగలేరు మాతోటి. ఇంకా డబ్బులు ఏడ అడిగారు, అడగలేదు. మేము ఇవ్వ కూడా ఇవ్వలేదు సార్.
మరి అడిగిరు అంటున్నారు కదా.
అడిగిరు అంటే ఇక వాళ్ళు ఎవరితో చెప్పారో ఎవరినో కానీ తెలియదు కానీ బట్ అంతా అపోహలని అనుకుంటున్నాము మేము.
సో మీరు చెప్పంది వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? మీరు చెప్పంది వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అవతల వాళ్ళకి?
అరే ఎట్ట తెలుస్తా అంటే మనం ఎట్ట చెప్పగలం చెప్పండి. బట్ మేమైతే ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు. ఇది వాస్తవం.
ఇవ్వలేరు, బయట కూడా ఇచ్చినామని ఎవరు చెప్పలే.
ఇది చెప్పలేదు అసలు, ఇస్తే కదా చెప్పుకోవడానికి. ఇవ్వలేదు వాస్తవానికి అయితే ఒక రూపాయి కూడా ఇవ్వలేదు.
సో మీరు ఈరోజు మీడియా ముందు ఉన్నందుకు ఇట్లా మాట్లాడుతున్నారు.
అయ్యో అట్లేం లేదు. అయ్యో మీడియా ఉంది, మీరు మామూలుగా మీరు ఈ మీడియా కాకుండా సివిల్ కూడా రండి, ఎవరిని పెడితే అడగండి. ఇన్ కేస్ మీరు ఇట్లా మీడియా కాకుండా కూడా వచ్చి అడిగినా కూడా మేము ఇదే మాట చెప్తాం.
సో జెన్యున్గా ఎక్కడ రూపాయి కూడా ఎవరికి ఇచ్చే ప్రయత్నం చేయలేరు.
ఇవ్వలేదు, ఇవ్వలేదు. ఆ రోజు ప్రొసీడింగ్ ఇచ్చే రోజే పెద్దవాళ్ళు చెప్పారు, కనీసం ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇన్ కేస్ ఇచ్చినా కూడా మాకు చెప్పండి, కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
అంటే ఇప్పుడు ఇట్లా మాట్లాడడం ఎందుకు ఇప్పుడు మరి ఇయ్యనప్పుడు అవతల నుంచి మరి ఇచ్చారు.
అయ్యో ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇవి వేరే వాళ్ళు ఎవరు అపోహలు చెప్పారు, వీళ్ళు కూడా తెలియాలి కదా.
మీ ఊరోళ్ళే వాళ్ళు, మీ ఊరు లీడర్సే కదా ఇట్లా చెప్పింది. ఇప్పుడు ఆల్రెడీ వీడియో చూసి ఉంటారు మీరు.
ఆ వాస్తవాన్ని.
మరి ఇయ్యంది ఇచ్చిండ్రు ఐదు వేలు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం ఎందుకు చేసారు?
అయ్యో వాళ్ళు చెప్పిండొచ్చు, బట్ వాళ్ళకు కూడా సాక్ష్యాలు ఉండాలి కదా, అయ్యో వీళ్ళు పలానా తీసుకున్నారని. అలాంటివి ఉన్నప్పుడు ముందరికి వచ్చాము వీళ్ళు తీసుకున్నారని చెప్పి చెప్పమానండి. వాస్తవం ఏందో మీకే తెలుస్తుంది కదా. ఏదో ఆడు ఏదో కూర్చొని ఏదో మాట్లాడినంత మాత్రాన వాస్తవం అయిపోదు కదా.
సో ఇక్కడైతే ఒక రూపాయి ఎక్కడ ఇయ్యలే.
లేదు, ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు.
పది రూపాయలు ఇచ్చేటప్పుడు ఎవరు పక్కకు చూపెట్టాలి అటువంటి
లేపారా? ఎంతకు వచ్చింది ఇల్లు? ఎంతవరకు వచ్చింది?
బేస్మెంట్ వేసినాము, బిల్లు వచ్చింది, కాలాలు కూడా వేసినాము.
వాళ్ళు.
రేపు మాపు బ్రిక్ వర్క్ కూడా చాలు చేస్తాం.
అదే కదా మేడం.
Thank you sir.
లేదు సారు, అందరికీ నమస్కారం. ఏం లేదు సార్, నాకైతే ఇల్లు లేదు.
ఏం పేరు నీ పేరు?
మల్లప్ప, దుమ్ముడు మల్లప్ప.
ఎవరు?
అసలు ఎదేవరు. మేము ఐదు మంది అన్నదమ్ములము. పది వందలే ఉండదు. ఆ భీములని అడుక్కున్నాము, అడుక్కుంటే ఇచ్చిండు. మేమైతే ఒక రూపాయి ఎవరికి ఇవ్వలేదు. మేము మాకు ఇంతవరకు రాలేదు. మేము ఇల్లు ఇప్పుడే బ్రష్ మీట్ లేపుతున్నాం. ఇంకా ఎవరు అడగలేము మమ్మల్ని
ఏంది పైసలా?
పైసలు. ఎవరు ఒక రూపాయి అడగలేదు ఇంతవరకు, ఎవరికి తాపలేదు,
చాయ్ కూడా తాకలేరా?
తాపలేదు.
ఇల్లు ఉండేనా ఇంతకుముందు ఉండేనా?
ఉండదు సార్, చిన్న ఉండదు అన్నట్లు ఐదు మందికి జాగ ఉన్నందుకు అడుక్కున్నందుకు ఇచ్చిండు.
ఏమన్నా భీములకి ఏమన్నా పైసలు ఇచ్చారా?
ఏమీ లేదు సార్, ఒక్క రూపాయి లేదు సార్, ఎవరికి లేదు, ఒక్క రూపాయి లేదు ఎవరికి. నేను కన్న ముద్దులు మోస్తా.
రెక్కు ఆడితే బుక్క లేకుంటే లేదు సార్, ఎవ్వరు చేయలేరు. ఇప్పుడు ఈయన చేసిండు, ఈయన పుణ్యాన మాకు వచ్చింది ఇల్లు. మేము అడిగినాం ఒక్కసారి రెండు సార్లు, చేస్తాం అక్క అన్నాడు, చేసిండు, వచ్చింది ఇల్లు. ఇంకా బేస్మెంట్ కట్టేది ఉంది, కడుతున్నాం. కానీ ఇది ఏదో ఒకటి చెప్తే మాకు ఇది కాదు, మేము చాలా పేదోళ్ళం. మేము ఒకసారి రెండు సార్లు అడిగినాం, ఆయననే మా ఇంటి వరకు వచ్చి రాసుకొని పోయిండు. మేడము సారు అందరు ఇల్లంతా ఎవరైతే చేయలేరు మాకు. ముప్పై ఏళ్ళ దినమా ఆ బియ్యం తప్ప పింఛన్ తప్ప గవర్నమెంట్ ఏం తింటలేం. ఇప్పుడు వచ్చింది మాకు, అది సంతోషం. అందరికీ నమస్కారం, నాకు ఇల్లు వచ్చినందుకు.
నేను ఇరవై ఏళ్ళ దినం ఈ ఊరికి వచ్చి మాకు అసలు అదే పేద ఇంట్లో ఈ ఇంట్లోనే ఉండం, గుడిసెల్లాగా ఉన్న దాంట్లోనే ఉండం. ఇప్పుడు మాకు వచ్చింది. ఎవరు మాకు ఒక రూపాయి అడగలేరు ఇంతవరకు అయితే మేము ఇయ్యలేం.
సో మరి ఎందుకు అంటున్నారు మీ మాటలు
ఏమో ఎందుకంటుండ్రు, వాళ్ళ దీని వల్ల రాజకీయం వల్ల ఇట్లా చేస్తుండ్రు కదా అన్న అట్లా అంటుండ్రేమో కానీ అందరు ఎవ్వరు ఒక రూపాయి అడగలేరు కూడా మాకు.
అంటే ఓర్వలేక అంటున్నారు
ఏమో అది మాకు తెలియదు ఇక.
సో మీరైతే ఎవరికి ఒక రూపాయి
ఇయ్యలేం, మా ఇంట్లో వరకు రాలేరు. ఇల్లు కట్టుకోండి అని మళ్ళా మళ్ళా పది సార్లు తిరిగిండ్రు ఇంటి ఇంటికి, కట్టుకోండి అమ్మ కట్టుకోండి బడాన బిల్లు వస్తుంది అని అంటున్నారు. కానీ ఒక రూపాయి ఒక్క రూపాయి కూడా అడగలేరు మాకు.
ఎంతవరకు వచ్చింది ఇల్లు? లక్ష రూపాయలు పడ్డాయా?
పడలేవు సార్, ఇంకా ఉంది కట్టనికి. అది కట్టినాక పడతాయి.
ఇంకా కట్టలేరా మీరు?
కట్టినాం, బేస్మెంట్ లేసింది, దాని మీద భీమ్ వేయలే.
ఇద్దరు పిల్లల్ని తీసుకొని మా అమ్మ చనిపోయింది. ఎన్ని రోజుల నుండి అసలు ఇల్లే ఇవ్వలేడు సార్. మాకు వచ్చి ఇల్లు వచ్చిందమ్మా కట్టుకుంటావా లేదని మంది మస్తు బెదిరించిండ్రు. నీకు రాదు ఇల్లు, వాళ్ళు ఇయ్యరు, పైసలు ఇయ్యరు, నా మాట అయినుండి అంటే కూడా చాలా ఆలోచించి ఆలోచించి వచ్చి కట్టుకుంటావా లేదా అని సంతోషంతో మేము మాకు ఇల్లు వచ్చింది అంతా చేసినా ఇప్పుడు లక్ష రూపాయలు పడిండొచ్చు, పుణ్యం వస్తుంది ఆయనకు. ఎంత మంచి మనిషి, ఇటువంటి మంచి మనిషి హస్నాబాద్లో అసలు లేడు. అంత మంచి మనిషి ఉన్నాడు. భీములు ఏ ఒక్క రూపాయి ఇయ్యలేము, ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా అడగలేడు. చేతులు ఇచ్చి రాత్రి పగులు ఆయన దేవుని మొక్కద్దు కానీ ఆయనను మొక్కుతా నేను మాత్రం. నాకు ఇదివరకు ఏమి ఇవ్వలేని ఊళ్ళో మాత్రం అసలు
ఇల్లు లేకుండా మీకు
ఇల్లు లేకుండే చిన్న ఇల్లు, పాములు అవి ఎవ్వరు పట్టించుకోలేరు అసలు జీవితంలో. ఉస్నాదాలని బిడ్డని తన్నుండి ఏడుకోతుంది మస్తు అన్నారు, మస్తు బాధలు పడ్డా, కష్టాలు పడ్డా, చనిపోవాలని కూడా అనుకున్నా. మా అప్ప ఆదుకున్నాడు నన్ను మాత్రం. చాలా సంతోషం ఉంది ఆయన వచ్చినందుకు.
స్టార్ట్ అయింది ఇల్లు?
స్టార్ట్ అయింది. పిలుపు భీమ్ వేసిన ఫోటో తీసుకెళ్ళి వెళ్ళిండ్రు, పైసలు పడ్డాయేమని చూసడానికి వెళ్ళడానికి వెళ్తున్నా. చాలా చాలా సంతోషం ఆయన వచ్చినందుకు. అన్నీ కావాలని ఉన్నది ఊర్లో, మంచిగా కారాదు అంతా బీదోళ్ళు బతకరాదని ఉంది సార్. ఖాళీ వేస్ట్ మాటలు ఉన్నాయి ఇవి, పైకి రారాదు బీదోళ్ళు అన్నట్లా ఉన్నది. మస్తు బాగా కష్టాలు పెట్టిండ్రు ఆయనకి. ఎంత మొక్కితే కూడా కష్టం ఇదే ఉంది సార్. చాలా
పైసలు వాళ్ళు మాకు తీసుకునిలే, మాకు వాళ్ళు ఇచ్చిండ్రు.
ఎవరు ఇచ్చారు?
మాకు భీములు ఇచ్చిండు, మలేసి ఇచ్చిండు, మాకు సిమెంట్ సాయం చేసిండు, మాకు ఇంత సాయం చేసిండ్రు వాళ్ళు.
సొంతంగా వాళ్ళ సొంత పైసలు.
వాళ్ళకి దేవుడు మంచిగా పెట్టుకోకు. మాకు అందరు సాయం చేసిండ్రు ఇంతనో అంతనో. కానీ తీసుకున్నారంటే అన్ని అబద్ధ మాటలు, అన్ని జూట మాటలు. మేము పదిసార్లు జరిగితే ఇల్లు ఇయ్యలేదు మాకు వాళ్ళు. మేము మంది ఇళ్ళలో ఉండం. ఇప్పుడు ఒక ఇంట్లోకి వెళ్ళి ఇంకో ఇల్లు కాల్ చేసినాం, ఇంకో ఇల్లు కాల్ చేసినాం. మేము ఒక్క ఇంట్లో ఒకరు పదిసార్లు వాళ్ళ ఇంటికి వస్తే కూడా మాకు ఇల్లు ఇయ్యలేదు. ఐదు వేలు ఇస్తా జాగా ఇయ్యమంటే కూడా ప్లాట్లు ఇయ్యలేదు. మందికి ఇచ్చిండ్రు, అమ్ముకున్నారు వాళ్ళు, మాకు ఇయ్యలేదు. వాళ్ళు ముందర వస్తే కూడా చెప్తాను నేను, వాళ్ళ ఇంటికి పోయి కూడా అడుగుతాను నేను. నాకు అంత ధైర్యం ఉండదు. మాకు రేవంత్ రెడ్డి చల్లగా వండుకోక ఇంకా మాకు ఐదు లక్షలు సాయం చేసుకో అంతే. కానీ ఇంతవరకు మాకు ఎవ్వరు సాయం చేయలేదు ఊర్లో. వాళ్ళు వచ్చిండ్రు కదా, వాళ్ళు మంచిగా అవుతుండారని వాళ్ళకు కడుపులో నొప్పి లేచి అట్లా చేస్తారు అంతే.
వాళ్ళు చేయరు, ఒకరిని చేయని.
వాళ్ళు బతకాలి, వాళ్ళే బతకాలి, వాళ్ళే బిల్డింగ్లు కట్టాలి, వాళ్ళే ఉండాలి, వాళ్ళు భూములు కొనాలి, మంచి నోట్లే మనం పోయాలి వాళ్ళు. ఇట్లా వాళ్ళది మాకింతే.
మాకు ఈ రేవంత్ రెడ్డి వచ్చినందుకు చాలా సంతోషం ఉండదు మాకు.
ఇన్ని రోజులు పేదలని
అన్ని దినాలు వాళ్ళ కోట్లేసి వీళ్ళ కోట్లేసి ఊకే నాశనమైన మందింట్లో పోంటే ఉండం మేము. ఇప్పటిదాకా మందింట్లో పోంటే ఉండం మేము.
ఆయన మాత్రం ఏ రూపాయి అడగలేడు సార్, వేస్ట్ మాటలు.
మాకు ఎవరు ఇల్లు పోతే కూడా కేరే చేయకపోయి పేదోళ్ళు కదా, ఉండోళ్ళ తాకు ఇచ్చిండ్రు, ఉండోళ్ళకి ఇచ్చిండ్రు, లంచం తీసుకున్నారు ఇచ్చిండ్రు వాళ్ళు. మేము లంచం ఎవరికి ఇప్పుడు ఇయ్యలేరు, వాళ్ళు కరెక్ట్ చేస్తున్నారు కదా. న్యాయంకి దినం లేదు ఈ పొద్దు రేపు న్యాయము న్యాయంకి దినం లేదు, అన్యాయంకి ఉండదు.
మస్తు తిరిగినాం, పది సార్లు తిరిగితే వస్తుంది వస్తుంది అన్నారు, రాలేదు.
లోపటి ఇంట్లో ఒత్తి అది సగం తీసుకొని సగం ఇచ్చిన వాళ్ళు బాగుండదు. వాళ్ళు ఒక్క రూపాయి అడగలేదు వాళ్ళు. మొన్న మాకు భీములు ఐదు పది ఇరవై వేలు సాయం చేసిండు. మలేసు సిమెంట్ ఇచ్చిండు పది సంచులు మాకు తెలుసా. ఓ టైంకు లేకుంటే మళ్ళీ ఇస్తాం మేము, కానీ సాయం చేసేటోళ్ళు ఎవరు? హైదరాబాద్ కొడంగల్ సార్ వచ్చి ఎవరైనా లంచం తీసుకుంటే చెప్పుమన్నారు, ఎవరన్నా తీసుకుంటే చెప్పుమన్నారు. ఎవరన్నా అడిగితే కూడా మేము పోయి ఆ సార్కు చెప్తుంటే నేను, మాకు ఎవరు ఇవ్వలేదు, ఎవరు చేయలేదు మాకు.
అందరికీ నమస్కారం. మాకు ఇల్లు లేకుండే చాలా రోజుల నుంచి మా ఆయన చాలా ట్రై చేసిండు, కానీ భీమ్లాన్న వచ్చినాకనే మాకు ఇల్లు వచ్చింది. అది ఇప్పుడు బేస్మెంట్ లేపినాము, ఇంకా బిల్లు పడలేదు. మేడం బిల్లు వేస్తా అని చెప్పి వచ్చి
ఇల్లు లేకుండా ఇంతకుముందు మీకు
అస్సలు లేకుండే, చాలా ట్రై చేసిండు మా ఆయన, కానీ ఇప్పుడు వచ్చింది ఇల్లు అయితే.
ట్రై చేసిన అంటే వేరే వాళ్ళని ఎవరినన్నా అడిగిందా?
మస్తు అడిగిండు, మస్తు చాలా మంది అంటే తిరిగిండు. ఫస్ట్ చాలా మందికి అడిగి చాలా చూసిండు, కానీ రాలేదు ఇల్లు అయితే. కానీ ఇప్పుడు వచ్చింది, భీమ్లన్న వచ్చినాకనే వచ్చింది. భీమ్లన్నకు నమస్తే ఇచ్చినందుకు చాలా మేలు జరుగుతుంది ఇప్పుడు.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లేష్ కుమార్, హస్నాబాద్ మాది గ్రామము. ఈ నిన్న చిన్న ఇంటర్వ్యూలో తెలిసో తెలియకో కొందరు పెద్ద మనుషులు మాట్లాడినరు. అది నిజమా అబద్ధమా అనేది తెలుసుకోవాలి. ఇంతమంది లబ్ధిదారులు వచ్చినా ఎవరింటికి పోయినా పర్సనల్గా చూసినా నిజాయితీగా ఎవరైనా ఇచ్చినట్లు ఉంటే ముందుకు రమ్మని చెప్పినాం కూడా. మేము ఆ రోజు ప్రొసీడింగ్ ఇచ్చే రోజు కూడా ప్రతి ఒక్కరికి పబ్లిక్లోనే చెప్పినాం, ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వకూడదు. అట్లా ఇస్తే కూడా ఎవరైనా పెద్దల ముందుకు తీసుకొస్తే మేము వాళ్ళతో మాట్లాడి మేము ఆ పని చేయనీయము, ఇవ్వకూడదు అని కూడా క్లియర్గా చెప్పినాము. కానీ అన్నెసెసరీ ఎవరో ఏదో అంటున్నారని చెప్పి పబ్లిక్లో మా అందరినీ బ- బదలాం చేసే పరిస్థితి పని తప్ప దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు. కానీ అందుట్లో మనం కూడా ఒక స్థాయి నుంచి వచ్చినాము, మనం కూడా ఈ పనులు చేసిన వాళ్ళమే అందరం. ఈరోజు మనం మాట్లాడుతున్నామంటే ఇంతకుముందు మనం ఇవన్నీ చేసిన వాళ్ళమే. కానీ ఆ పరిస్థితి మనం అని అనిపించుకునే వరకు స్థాయి దిగజారకూడదు, స్థాయి దిగి మాట్లాడకూడదని నేను అంటున్నాను. ఎందుకంటే గతంలో మనం ముప్పై సంవత్సరాలు వెళ్ళాం, ఎవరిని ఏమి చేయకుండానే చేసినామా? ఏం చెయ్యందే ఇంతవరకు వచ్చినామా? అన్ని చేస్తేనే నువ్వు ఇక్కడికి వచ్చినావు. ఈ రోజు ఎవరు తీసుకోకుండా తీసుకున్న దానికి ఇప్పుడు ఏమీ లేదు, కానీ ఎవరు ఇయ్యని దానికి ఇచ్చిండ్రని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇది ఎందుకు ఇలా చేయడము? సరే, రాజకీయంగా ఎవరు ఎంతవరకు ఉన్నా ఎవరిది ఏదైనా చేసుకోవచ్చు, తప్పు లేదు.
ఇప్పుడు ఊళ్ళో ఉన్న అందరూ జనాలు ఓటర్లు, పార్టీ పరంగా ఉండేది కొందరు మాత్రమే. కానీ ఓటర్లు అందరినీ టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కాదు, ఊరందరూ ఓటర్లు. వాళ్ళు ఓటర్లు వేస్తేనే నువ్వు గెలుస్తావు, నేను గెలుస్తా, ఇంకోటి గెలుస్తాడు, ఇంకోటి గెలుస్తాడు. కానీ పార్టీలకు అతీతంగానే ఇచ్చినాం. కానీ పార్టీలకు టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అని ఎవరిని ఏలే చూపలే. అందరం అన్నదమ్ముల్లాగా ఉంటాం ఊళ్ళో మేము. పార్టీ పరంగా ఎవరి విధానాలు ఎవరు సిద్ధాంతాలు వాళ్ళవి, కానీ ఉండి ఊరు వరకు మాత్రం అందరం అన్నదమ్ము అన్నదమ్ములమే అనుకొని పనిచేయాలి తప్ప ఏదో నా అవసరం వచ్చింది, నేను ఏదో మాట్లాడుతున్నా, మైక్ వచ్చింది కానీ ముందర మాట్లాడము, ఇది సమంజసం కాదు. మన స్థాయిని దిగి కూడా మాట్లాడకూడదు, అది మర్యాదగా ఉండదు. ఒకరిని అనడం వల్ల మనకు వంద మాటలు వస్తాయి, ఒకరిని మనం ఒకటంటే వంద వస్తాయి. కాబట్టి ఆ వంద అనిపించుకోవడం కన్నా మనం ఒకటి ఆట మాట్లాడకుండా ఉండడమే ఉత్తమం ఈ రోజుల్లో.
పేరు కొడంగంటి రాములు, గ్రామం హస్నాబాదు. ముత్తరాజ్ సంఘం గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. అయినా కాకపోతే మేము ఏం చేశామంటే, గత ప్రభుత్వంలో మేము కూడా చట్ట ప్రకారం పోయి మేము కూడా ఆయన చేపలు పడతామంటే చట్ట ప్రకారం పోయి మేము ఆయన చేపలు పట్టనీయలేము. ఆయన ఏం చేసిండు, తొంభై రెండు ఎకరాలు ఉండదని చెప్పి ఆయన తొంభై ఎనిమిది మందిని రికార్డుకి ఎక్కించిండు. మేము రెండు వందల యాభై ఆరు ఎకరాల చిక్కం సర్టిఫికేట్ తీసుకుపోతే వేడి దగ్గర వికారాబాద్ వేడి దగ్గర కూర్చుంటే వేడి మీద కమిషనర్ల మీద ఆయన కేసులు వేయడం జరిగింది. మా పైన కూడా రెండుసార్లు హైకోర్టు నుండి రెండు మాటలు నోటీసులు మాకు పంపించాడు. ఎందుకు పంపించావు? మేము కూడా అరువులమే కదా, మేము కూడా ఒక ముత్తరాజులమే కదా హస్నాబాదుల్లా, ఎందుకు నువ్వు కేసులు పెడతా ఉన్నావు? లేకపోతే అంటావు ఇరవై ఐదు లక్షల మాకు అప్పు ఉన్నది అంటావు. నీ ఇరవై ఐదు లక్షల అప్పు ఆ చెరువు మీద తెచ్చి నీ ఎవరికి ఇచ్చావు, నీ ఎవరికి పెట్టావు? అది నీ సంసారమే గడుపుకున్నావు. నీ వెనకల ఉన్న తొంభై ఎనిమిది మందికి ఇంటిపైన కాయిదాలే ఉన్నాయి కానీ ఒక్కరి ఎలాంటి ఇల్లు కట్టడం లేదు. ఈ డబ్బు అంతా ఎక్కడ పోతుంది? మేము కూడా అరువులమే, మేము కూడా ముత్తరాజులమే, మాకు కూడా పాలు కావాలని మేము చట్టంతో కొట్లాడుతున్నాం. ఏ ఒక్కనాడైనా కూడా మీ చేపలు పట్టకుండా మేము అడ్డం పోలేము. గత ప్రభుత్వము మీ టీఆర్ఎస్ చట్టమే ఉంది కదా, మరి ఎందుకు ఎమ్మెల్యే సాబ్ నరేందర్ రెడ్డి రెండు మాటలు నిన్ను చేపలు పట్టనీయలేదు? ఎందుకు పట్టనీయలేడు? ప్రతి అరువునికి ముత్తరాజు సంఘం ప్రతి అరువునికి అలా మెంబర్షిప్ ఉండాలని ఆయన రెండు మాటలు నీకు పట్టనీయలేదు చేపలు. మాకు కూడా ప్రతి ఇంటికి నంబర్షిప్ కావాలి. నంబర్షిప్ అయినంత వరకు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. మేము చేపలు నేను ఎలాంటి అవకాశం ఉన్నా నేను చేపల చెరుకు రానియం, నేను పట్టనీయం. ఒకటి, నువ్వు ఒక లీడరు, ఒక మాజీ వైస్ చైర్మను, నీకు ఆ చేపల సంఘం నీకు అవసరమే లేదు. అది అవస అది ఏ పేదోనికి ఒక బుట్టి ఒక ఒల తీసుకొని వాడు నాలుగు చేపలు పట్టుకొని అమ్ముకొని బతికే ప్రసక్తి ఉంది. కానీ మీ అటువంటి రాజకీయ నాయకులకు చేపల సంఘం అవసరం లేదు. ఖబర్దార్ బిడ్డ కృష్ణ, నీ కామెంట్లు, నీ భూమికి మేము అడ్డం రాలేదు, నీ ఇంటికి మేము అడ్డం రాలేదు. మాకు రెండు మాటలు హైకోర్టు నుండి, హైదరాబాద్ హైకోర్టు నుండి రెండు మాటలు నోటీసులు తోలిచ్చావే, ఏ గురించి తోలిచ్చావు? అది మాకు ప్రూఫ్ కావాలి.
మాకు కూడా చేపల సంఘం కావాలి, మేము ఎట్టి పరిస్థితుల్లో నేను వదిలిపెట్టే అవకాశమే లేదు. మేము కూడా మా తిరుపతి రెడ్డి సార్ దగ్గర రెండు రెండులు వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పుట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. మేము సార్ దగ్గర హైదరాబాద్ పోయాం. సార్ మా పరిస్థితి ఇట్లా ఉంది, మా ముత్తరాజు పరిస్థితి ఇట్లా ఉంది, మేము ఏం చేసుకొని బతకాలంటే సరే మేము చేపిస్తాం లేదా అని చెప్పి సార్లోకి చెప్పి ఆయన ఇప్పుడు చర్యలు తీసుకున్నాడు. మాకు ప్రతి ఇంటికి నంబర్షిప్ కావాలని మీడియా వాళ్లకు మేము చేతులు ఇచ్చి దండ పెడుతున్నాం. మాకు ప్రతి వారికి మాకు నంబర్షిప్ కావాల్సిందే, మేము వదిలిపెట్టాం.
నా పేరు గోవర్ధన్, హస్నాబాద్. సో నిన్న నిన్న ఇంటర్వ్యూలో ముదిగిన్ల కృష్ణ చిన్న ఇంటర్వ్యూ చేసిండు ముదిరాళ్ళ గురించి. ముదిరాజ్ సంఘంలో చేరుస్తారని చెప్పి ఒక మాట మాట్లాడుతుండే. ఇప్పుడు కొత్తగా ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై మంది పెట్టుకొని సొసైటీ నడిపించిండు. సో హస్నాబాద్లో ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై మంది ఉండరా? ముప్పై మంది లేదా, మూడు వందల మంది ఉన్నారు ముప్పై సంవత్సరాల నుంచి. సో ఆ మూడు వందల మందికి ఇన్ని రోజులు గుర్తుకు రాంది. మేము మొన్న రీసెంట్గా వన్ టూ మంత్స్ బ్యాక్ చేపలు పట్టడానికి కాకినాడకి వెళ్ళి వంద మంది తీసుకొచ్చినాం. తీసుకొచ్చి చేపలు పట్టడానికి వచ్చాం. చేపలు పట్టడానికి కోసం ఏం చేసినాం? అరే హస్నాబాద్లో సొసైటీ, సో కాకినాడకి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం ఏముంది? హస్నాబాద్లో సొసైటీలో మెంబర్ లేరా? సో ఇప్పుడు కొత్తగా తొంభై మంది చేసినాం సొసైటీలో. సో సొసైటీ మెంబర్స్ని వదిలేసి కాకినాడకి వెళ్ళి ఎవరిని దొంగల్ని రాత్రి రాత్రి తీసుకొచ్చి చల్ల చేపట్టాల్సిన అవసరం ఏముంది? ముదిరాజులు ఉన్నగా హస్నాబాద్లో ముదిరాజు ఆయన ఒక్కైనా? ఆయన ఒక్కైతే కాదుగా. సో తొంభై మంది తొంభై ఎనిమిది మంది ఇప్పుడు కొత్తగా ఉన్న వదిలేసి ఇద్దరు ముగ్గురిని తీసుకుని పోయి కాకినాడకి వెళ్ళి వంద మంది తీసుకొచ్చి దొంగతనంగా రాత్రి మూడు గంటలకు వచ్చి చెల్ల చేపలు పట్టాల్సిన అవసరం ఏముంది? దానివల్ల ఆ రాత్రికి దొంగతనం మా చెరుకు దొంగతనానికి వచ్చిండ్రు కాబట్టి ఆ దొంగతనాన్ని ఆపడానికి మేము పోయినాం. మేము పోయి అడ్డగించినాము, చేపలు పట్టనీయలే. పట్టనీయకపోయి పట్టనీయకపోయేసరికి ఆ చెర్లోకి వచ్చిండు. చెర్లోకి వచ్చి కాయ తీసుకుని మా మా దగ్గర ప్రూఫ్ ఉంది, నా దగ్గర ప్రూఫ్ ఉంది, మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందో తీసుకొని స్టేషన్కి రమ్మని చెప్పిండు. స్టేషన్కి ఎందుకు పోవాలి? గ్రామ పంచాయతీ లేదా, చౌడీ లేదా, మేము ముదిరాజులం కామా కామా మేము కులం లేమా? సో కాకినాడకి వెళ్ళి తీసుకొచ్చి పట్టాల్సి పట్టుకొని పట్టనీకి వాళ్ళు కులంలోకి వచ్చినరా? మేము హస్నాబాద్లో కులస్తులం లేమా, ముదిరాజులం లేమా? చేపల సొసైటీలో ఉన్న తొంభై ఎనిమిది మంది చేపలు పట్టరా? వాళ్ళ చేపలు పట్టనీకి రాదా? సో బెస్తా కిష్టపన్న వ్యక్తి సొసైటీ పుట్టినప్పటి నుంచి వాళ్ళు వాళ్ళు జీవం పోసిన సొసైటీకి వాళ్ళ పేర్లే లేవు. దుబాయ్ ముద్దప్ప, దుబాయ్ ముద్దప్ప అంటాం. ఆయన ఇంచుమించు ఒక ఎనభై సంవత్సరాలు ఉంటారు. సొసైటీ పుట్టినప్పటి నుంచి ఆయన జీవం పోసిన సొసైటీకి. వాళ్ళల్లో అల్లడం కానీ వేయడం కానీ వాళ్ళే ఎక్స్పర్ట్ వాళ్ళు దాంట్లో. ఆయనని రెండు వేల ఎనిమిదిలో సొసైటీలో చేర్చిన ఆయన, ఆయనకు ఎనభై సంవత్సరాలు ఉంటాయి ఏజ్. ఆయనని రెండు వేల ఎనిమిదిలో సొసైటీలో చేర్చిండు. అంటే ఆయన నీ కళ్ళకు కనిపిస్తలేడా? ఎవరు బైండ్ల రమేష్? ఎవరు బైండ్ల రమేష్ ఎవరు? రెండు వేల ఒకటిలో బైండ్ల రమేష్ ముప్పై నలభై సంవత్సరాలు రెండు వేల ఒకటిలో సొసైటీలో చేరిండు. ఎనభై ఏళ్ళ వ్యక్తి సొసైటీకి జీవం పోసిన వ్యక్తి రెండు వేల ఎనిమిదిలో సొసైటీలో చేర్చిండు. అంటే నీకు ముద్రలు నీకు ఏడ కళ్ళకు కనిపిస్తున్నారు?
కనిపించిండ్రా ఇన్ని రోజులు? మా సరే ఓకే, ఇన్ని రోజుల నుంచి ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు, గత పది సంవత్సరాలు నీ ప్రభుత్వం ఉంది, నువ్వు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉన్నావు. నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేపలు పట్టుకో ఎవరు ఎవరు అడ్డం వచ్చిండ్రు? మీ ఎమ్మెల్యేనే కదా, నీవే ఉన్నావు కదా అప్పుడు, నీకు అడ్డం ఎవరు వచ్చిండ్రు? నీవు ముద్దిరాజు నిజమైన ముద్దిరాజులను వదిలేసి ఎవరినో తీసుకొచ్చి దొంగతనం గల సంవత్సరానికి యాభై లక్షలు, సంవత్సరానికి యాభై లక్షలు, నీవు మూడు సంవత్సరాలకే ఇరవై ఐదు లక్షలు అప్పయిందని చెప్తున్నావు కదా. ముప్పై సంవత్సరాల నుంచి మరి ఎన్ని కోట్లు సంపాదించుకున్నావు నువ్వు? దానికి సమాధానం చెప్పు. రా గ్రామ పంచాయతీకి, హస్నాబాద్లో ఉన్న ముదిరాజులు మొత్తం వస్తారు. అప్పుడు దమ్ము ఉంటే వాళ్ళతో వచ్చి కూర్చొని మాట్లాడు. నీవు ఇప్పుడు సొసైటీలో చేర్చుకుంటూ అంటున్నావు కదా, మరి ఇన్ని రోజుల నుంచి పది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఆ సొసైటీలో ఒక మెంబర్గా చేరడానికి అవకాశం లేదని చెప్పినావు. మరి ఈ పొద్దు ఎట్లా చెప్తున్నావు సొసైటీలో నేను చేర్పిస్తానని చెప్పి? ఏకి రా నువ్వు గ్రామ పంచాయతీకి రా, కూర్చో, ముదిరాజులను పిలిపి అప్పుడు మాట్లాడగలుగుతాను. కూర్చొని మాట్లాడితే తెలుస్తుంది కింద అనేది. చేపలు పండించలేరు, పట్టించలేరు, ఎవరు పట్టించలేదు. ప్రభుత్వం నీదే ఉంది కదా పది సంవత్సరాలు. రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం వచ్చింది రెండు సంవత్సరాలే. రెండు సంవత్సరాల కన్నా ముందు ఎవరు? టీఆర్ఎస్ ఉంది కదా, నువ్వు టీఆర్ఎస్లోనే ఉన్నావు కదా, మరి ఏం చేసినావు? మరి ఒక్క సభ్యుని సభ్యత్వంలో చేయలేదు కదా, సొసైటీలో మెంబర్ని చేయలేదు. ఈ పోయి ఎందుకు వస్తుంది అన్నమాట నీకు? అంటే మేమందరము ఏకతాటిగా ముద్రాలమందరము ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వ్యక్తులు సొసైటీలో అర్హులైన పద్దెనిమిది సంవత్సరాల మేజర్లు అయిన ప్రతి ఒక్కరికి సొసైటీలో మెంబర్ కావాలి మేము కొట్లాడుతున్నాం. ఆ కొట్లాడడానికి ఇప్పుడు దాని రాజకీయం తీసుకొచ్చి ఇప్పుడు నేను చేరుస్తా చేరుస్తా అని ఇప్పుడు ముందరకు వస్తున్నాం. ఏ ఇన్ని రోజులు ముద్రలు నీకు కనిపించలేదా? కంట్లో కనిపించలేదు ముద్రలు. సో ఇవన్నీ మానుకొని అన అనవసరమైన మాటలు మాట్లాడితే బాగుండదు.
పద్దెనిమిది లారీలు ఎవరికి చెప్పకుండా రాత్రి రాత్రికి మూడు లారీలు తెచ్చి కాకినాడకి వెళ్ళి పిలిపించి వాళ్ళందరితోని పట్టిపించిండు. మాకైతే తెలియదు ఎవరికి. ఇప్పుడు మేము అది అడగనికి పోతే మీరు నంబర్ ఏడు ఉందని అడిగిండు. అడిగినాక నువ్వు రెండు వేలన్నర కట్టమన్నాడు. నేను కట్టనని కొట్లాడినా, కొట్లాడి బయటికి వెళ్ళిన. చూతా నీ షాపులో ఎట్లా పడతా అని చెప్పి బయటికి వెళ్ళినా నేను. అడిగి జరిగింది.